సంవత్సరాల క్రితం రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో అక్టోబర్ నెల చివర నేను ప్రభు సన్నిధిలో నా పాపిష్టి బ్రతుకంతా ఒప్పుకొని, ఏసయ్యా నా పాపమంతా క్షమించయ్యా అని ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ఉపవాసం ఉన్నాను. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ప్రార్థన చేసుకుంటుంటే నాకున్న పాపపు కట్లను తెగిపోయినాయి. నా ప్రభు పాపపు కట్లను తెంచివేశాడు. నేను నా అతిక్రమాలు ఒప్పుకున్నప్పుడు, నా పాపాన్ని ఒప్పుకుంటున్నప్పుడు యేసు ప్రభు నన్ను క్షమించాడు క్షమించాడు ఆయన రక్త ప్రోక్షణ నాకు ఇచ్చాడు. ఆయన హృదయంలోకి వచ్చాడు. నా ప్రియులరా, నా హృదయం అంతా తేటపడింది. అట్లా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజులు ప్రభు సన్నిధిని వదిలిపెట్టకుండా ప్రభు సన్నిధిలోనే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. ఈ సంగతి మా నాన్నగారికి తెలిసింది. ఇక్కడే ఉన్నాడు మా నాన్నగారు. ఇక ఒకటే మమ్మ మీద కోపంతో, అసలు ప్రార్థన అంటే చేసుకోవచ్చు, ఉపవాసాలు ఉండి ఇన్ని రోజులా, అసలు అయినా ఉపవాసం అంటే ఏంది, ఓ ఇడ్లీయో ఏదైనా పెట్టవచ్చు కదా, ఓ పూట అన్నం పెట్టు కదా, అసలు ఆ పాస్టర్ గారికి బుద్ధి ఉందా, ఆ పాస్టర్ గారికి బుద్ధి ఉందా, పిల్లగాడిని అట్లా చంపేస్తున్నారు, వాడికి ఏమైనా అయింది, అసలు వాడు రాని వాడి సంగతి తేలుస్తాను, మీ సంగతి తేలుస్తాను, వాళ్ళ సంగతి తేలుస్తానని మా నాన్న పెద్దగా కేకలేశాడంట. మా అమ్మ వచ్చింది మధ్యలో, అబ్బాయ్ మీ నాన్న ఇట్లా మాట్లాడుతున్నాడు నాన్న, మీ నాన్న కోపంగా ఉన్నాడు, నువ్వు ఉపవాసం ఉండవని, ఉపవాసం ఉండేందుకు మామూలుగా ప్రార్థన చేసుకోవచ్చుగా అంటున్నాడు. అంటే సరేలే సిద్ధపడ్డాం, పాప దేవుడి కృప కాకపోతే ఏం కావాలి, దేవుని కృప దొరికితే చాలే, మా నాన్న తిట్టినా పర్వాలేదు కొట్టినా పర్వాలేదు అనుకున్నా నేను. మొత్తానికి నేను అయిపోయిందిలే, ఏడు రోజులు అయిపోయింది, ఇక రేపు వచ్చేస్తానని ఎనిమిదవ రోజు ఇంటికి పోయాను. వాడు వస్తున్నాడా, వాడి సంగతి తేలవాలని మా నాన్న ఇంట్లో రెడీగా ఉన్నాడు. అసలు ఎందుకు ఇన్ని రోజులు ఉపవాసం ఉండాలా, అసలు ఏంటి అంత అవసరమా ఈ వయసులో అని. పిల్లరా ఇంట్లోకి వెళ్ళేసరికి ఎదురుగా ఉన్నాడు. అమ్మ అయిపోయినరా బాబు అనుకున్నా నేను. మా నాన్నంటే గడగడలాడుతూ ఉంటా నేను. పిల్లలు అయిపోయినరా బాబు అనుకున్నా నేను. ఇక ఎదురుగున్నాడు, ఇక తిట్టాలనుకున్నాడు అంట. తర్వాత చెప్తా ఉన్నాడు. పక్కెళ్ళిపోయాడు. బతికిపోయాను అనుకున్నాను. లోపలికి వెళ్ళాను. అమ్మ ఏం వండావన్నాను. మొత్తం నేను వస్తానని ఏదో వండింది, మొత్తం తిన్నాను నేను. తిన్న తర్వాత మా అమ్మతో అంటున్నాడంట మా నాన్న, వాడిని తిడదాం అనుకున్నాను నేను, అరుద్దాం అనుకున్నాను నేను, వాడు ఎట్టో నీరసం, ఏడు రోజులు ఏం తినలేదు కదా, నీరసం అయిపోయి మూలుగుతూ ఉంటాడు, వాడు ముఖం మాడిపోయి ఉంటుంది, ముఖం అంతా వికారం అయిపోద్ది అనుకున్నాను. ఏంటి వాడు ముఖం తేటగా ఉంది, వెలుగుతూ ఉంది, ప్రకాశంగా ఉంది ఏంటి? ఆ ప్రకాశమానంగా వెలుగుతున్న వాడి ముఖాన్ని చూస్తే ఇక నేనేం అనలేకపోయాను, ఏమనకుండా ఉన్నాను అన్నాడంట. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. గుండెలో పాపం పోతే ముఖానికి వెలుగు వచ్చింది. గుండెలో పాపం ఉంటే ముఖం అంతా మాడిపోయి ఉంటుంది. అర్థమవుతుందండి? అందుకని యేసు ప్రభు అంటాడు, నీ ముఖం మాడిపోయి నువ్వు అయ్యి రాసుకునే గతి నీకు అక్కర్లేదు. ముఖం మాడిపోయి వికారంగా ఉండాల్సిన, వికారంగా ఈ సమాజంలో బ్రతకాల్సిన అవసరం లేదు. ఆ హృదయం నాకి, దాన్ని శుభ్రం చేస్తాను, హృదయంలో పాపం అంతా తీసేస్తాను, హృదయాన్ని పరిశుద్ధపరుస్తాను, పవిత్రపరుస్తాను, నా రక్తంలో కడిగి ఆ హృదయ సింహాసనం మీద నేను ఆసీనుడిని అవుతాను. ఇక నీ ముఖం ప్రకాశిస్తుంది. సమాజంలో గౌరవం వచ్చింది నీకు, సమాజంలో ఘనత వచ్చింది నీకు, నీ బ్రతుకు ప్రకాశవంతంగా ఉంటుంది. అంతేకాదు, ఆనందం, సమాధానం, సంతోషం నీ గుండెల నిండా నిండబడుతుంది అని దేవుడు నా కుమారుడా నీ హృదయం నాకు ఇవ్వంటాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని.